ములుగు జిల్లా వాజేడు మండల పరిధిలో ఉన్న బొగత జలపాతం ఎంతో పేరుగాంచినటువంటి ప్రాంతంగా గుర్తించబడింది. బొగత జలపాతాన్ని చూడడానికి రాష్ట్రంలో ఉన్న నలుదిక్కుల ప్రజలే కాక వేరు వేరు రాష్ట్రాల నుండి ఈ జలపాతం చూడడానికి వందలాదిగా టూరిజం చేస్తుంటారు. ఈ స్పష్టమైన నేచర్ను, ప్రకృతి వైపరీత్యాలను కుటుంబ సమేతంగా చూసేందుకు ఎంతో ఆశతో ఇక్కడికి విచ్చేస్తున్న టూరిస్టులకు కనీస సౌకర్యాలు లేకపోవడం దుర్మార్గమని అక్కడికి విచ్చేసినట్టు టూరిస్టులు తెలుపుతున్నారు. ఫారెస్ట్ అధికారులకు జలపాతం గేటు దగ్గర వసూలు చేస్తున్న ఫీజు పట్ల ఉన్న శ్రద్ధ, దురాభారం నుండి వచ్చిన టూరిస్టులకు కనీస సౌకర్యాలు ఏర్పాట్ల పట్ల ఉండే బాగుండేదని వారు అభిప్రాయపడ్డారు. లోపలికి మద్యం నిషేధమని బోర్డు పెట్టినప్పటికీ చూడదగ్గ ప్రదేశాలలో పలుచోట్ల మద్యం సీసాలు ఎందుకు ఉన్నాయని టూరిస్టులు వాపోతున్నారు.
చేయొద్దని చెప్పి వాళ్ళు పెడుతూనే ఉన్నారు.
బొగత జల జలపాతం అనేది మన తెలంగాణలో ప్రసిద్ధిగాంచిన ఒక జలపాతం. దీనికి పర్యాటకులు చాలా మంది వచ్చి పోతూ ఉంటారు. కాకపోతే ఫెసిలిటీస్ అనేది చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. అవి ఎంట్రన్స్ ఫీజు గిట్లా తీసుకుంటారు కానీ వాటికి సంబంధించిన ఫెసిలిటీసు ఏమన్నా కావాల్సిన మన వాటర్ బాటిల్స్ కానీ తినడానికి ఫుడ్ కానీ మనకు అందుబాటులో లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడి నుంచో దగ్గర దగ్గర ఒక పద్దెనిమిది ఇరవై కిలోమీటర్ నుంచి మనం తీసుకొచ్చుకొని ఇక్కడ తిని మనం ఇక్కడ ఎంజాయ్ చేసి పోదామంటే అలాంటి తినంగానే అంత దూరం నుంచి వచ్చి ఈడ తిని ఈడ తిని ఆడ ఎంజాయ్ చేయడానికి వీలు లేకుండా పోతుంది. అదే ఇక్కడ వీలు చేపిస్తే ఒకప్పుడు హరిత హోటల్ ఉండేది, కానీ ఇప్పుడు అది కూడా కనుమరుగు అయిపోయింది. దాని గురించి ఇంకేమన్నా ఉండేది ఉంటే చేస్తే ఫుడ్ ఫుడ్ విషయంగా చేస్తే చాలా బాగుంటుంది. ఏమైనా వచ్చిన వాళ్ళు అయినా కూడా కొద్దిగా ఈడ ఎంజాయ్ చేసి కొద్దిగా పోయి జర తిని బయటకు వెళ్ళేటట్టు ఉంటే బాగుంటుంది అనేది ఉద్దేశం.